వరద బాధితులకు ఈనాడు గ్రూప్ సంస్థలు అండగా నిలుస్తున్నాయి. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని ప్రసాదంపాడు ప్రాంతంలో బుడమేరు వరద బాధితులకు నిత్యావసర కిట్లను పంపిణీ చేశారు. విజయవాడ ఈనాడు యూనిట్ ఇన్ఛార్జ్ కిషోర్ కుమార్, మార్గదర్శి గవర్నర్పేట మేనేజర్ కృష్ణమోహన్ నేతృత్వంలో సిబ్బంది జోరు వానలోనూ ట్రాక్టర్లపై ఇంటింటికి వెళ్లి సహాయ సామాగ్రిని అందజేశారు. కష్టకాలంలో నేరుగా ఇళ్ల వద్దకే వచ్చి ఈనాడు గ్రూప్ సంస్థల సిబ్బంది సాయం అందించడంపై బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.